Hi friends, welcome back to our channel. ఈ రోజు మన వీడియోలో భార్య బెడ్రూమ్లో సీసీటీవీ పెట్టిన భర్త స్టోరీ గురించి తెలుసుకుందాం. భార్యపై అనుమానం ఆ భర్తను దారుణంగా దిగజార్చింది. ఆమెపై నిత్యం నిఘా ఉంచేందుకు అతడు ఏకంగా బెడ్రూమ్, బాత్రూంలలో కూడా సీసీటీవీ కెమెరాలు అమర్చాడు. ఈ చర్యపై అతడి కుమార్తె కూడా ఆగ్రహం వ్యక్తం చేసింది. కానీ అతడు మాత్రం నేను మోనార్క్ అంటూ ఆ బెడ్రూమ్, బాత్రూంలలో ఏం జరుగుతుందో బిగ్ బాస్లా చూస్తున్నాడు. ఎదురు చెప్పిన భార్యను దారుణంగా కొడుతున్నాడు. గుజరాత్లోని వడోదరలో నివసిస్తున్న ఓ మాజీ నావికా అధికారి తన భార్యపై అనుమానం పెంచుకున్నాడు. పిల్లలు స్పోర్ట్స్ ట్రైనింగ్ కోసం కొన్నాళ్లు ముంబైలో ఉండి తిరిగి ఇంటికి వచ్చిన భార్యతో ఉన్మాదిలా ప్రవర్తించడం మొదలుపెట్టాడు. తాను ఇంట్లో లేని సమయంలో ఎవరో అపరిచితులొస్తున్నారని భావించిన అతడు ఇంటి మొత్తం సీసీటీవీ కెమెరాలతో నింపేశాడు. చివరికి బెడ్రూమ్, బాత్రూముల్లో కూడా కెమెరాలు పెట్టేశాడు. బాత్రూంలో కెమెరాలుండడం వల్ల భార్యా కుమార్తెలు ఆ ఇంట్లో ఉండడానికి ఇబ్బంది పడుతున్నారు. ఆ కెమెరాలు తీసేయాలని భార్య కోరినా భర్త వినడం లేదు. దీనిపై ఇటీవల భార్యాభర్తల మధ్య వాగ్వాదం నెలకొంది. దీనిపై ఇటీవల భార్యాభర్తల మధ్య వాగ్వాదం నెలకొంది. ఆగ్రహానికి గురైన భర్త ఆమె మొబైల్ ఫోన్ను నేలకేసి కొట్టి పగలగొట్టాడు. ఆమె ఆధార్, పాస్పోర్ట్, ఇతరత్ర డాక్యుమెంట్లను సైతం స్వాధీనం చేసుకున్నాడు. దీంతో ఆమె పోలీసులను ఆశ్రయించింది. అయితే పోలీసులు ఆమె ఫిర్యాదును స్వీకరించలేదు. ఆ తర్వాత భర్త వేధింపులు మరీ పెరిగాయి. మధ్య మధ్యలో కెమెరాలు నిలిపివేసి ఆమెను వేధించడం మొదలుపెట్టాడు. కొడుతున్న దృశ్యాలేవి కెమెరాకు చిక్కకుండా జాగ్రత్త పడేవాడు. దీంతో ఆమె లాయర్లు జైదీప్ వర్మ, చంద్రకాంత్ దవానీల సాయంతో కోర్టును ఆశ్రయించింది. దీంతో కోర్టు బాధితురాల్ని పిల్లలకు ఇబ్బంది కలిగించరాదని, వారి అవసరాల కోసం ప్రతి నెల నలభై వేల చొప్పున చెల్లించాలని భర్తను ఆదేశించింది. ఆమె ఫిర్యాదును పట్టించుకొని పోలీసులకు న్యాయమూర్తి చివాట్లు పెట్టారు. చూశారు కదా ఫ్రెండ్స్, ఇది ఇవాల్టి వీడియో. మరిన్ని ఇంట్రెస్టింగ్ వీడియోస్ కోసం మా ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి.